తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్నంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మతల్లి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజున ఆలయంలో ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో చేపట్టే ఈ హోమాలలో భాగంగా ఈ భాద్రపద పౌర్ణమికి శ్రీ లలిత హోమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి చెన్నైకు చెందిన నాగలాపురం గిరిధర్ రెడ్డి, మహేశ్వరమ్మ ఉభయదాతగా వ్యవహరించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి వేద పండితులు కొండాపురం సుధాకర్ స్వామి వారి అర్చక బృందం మంత్రోచ్చరణలతో విగ్రహాలకు పూల, నువ్వులు, గంధం, పసుపు సమర్పించి నెయ్యి దీపాలను వెలిగించి పూజలు చేయటంతో పాటు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, పరివార దేవతా హోమం, పూర్ణాహుతి హోమాలను శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి అజ్ఞతతో అత్యంత వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమాన్ని భక్తులు అధిక సంఖ్యలో హాజరై హోమాల్లో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు రామలింగారెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, వాకా విజయభాస్కర్ రెడ్డి, రమేష్, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ పూజారులు పాల్గొన్నారు.
అందరూ కూడా అన్న అందరూ ఒక చూడండి చూడండి ఒకసారి చూడండి అన్న అన్న పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వే పూర్ణాహుతి. అందరూ చెప్పండి పూర్ణాహుతిం ప్రదస్యామి సర్వచతే. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం భవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు. ఉక్తవాచః పృథివీ మాతర్మామాహి గుంతే మధుమనిష్యే మధుజనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమతేం దేవేభ్యో వాచముద్యమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. బృహస్పతిరుక్తామతాని శకం చ దేవాసు ఉక్తవాచః పృథివీ మాతర్మామాహి గుప్తే మధుమనిష్యే మధుజనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమతేం దేవేభ్యో వాచముద్యాసకం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరోనుమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణాహుతి ముహూర్త పూజలో ఉన్నారు. బృహత్సామక్షత్రం దౌశ్రియం దృశ్యభోజ సవితర్మంత్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వా తేన సగరేణ రక్ష.
నమో నమః. కాండద్వయ ముపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుత. ఓం మేధాం ప్రజ్ఞాం యశః విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం శ్రియం చెప్పి అక్షతలు విఘ్నేశ్వరుడికి వేసి నమస్కారం చేసుకోండి. నిమిషం మీరు నలుగురు ఇటు వచ్చారంటే ఆశీర్వాదం. సేనన్నా కొంచెం జ్వాల చేయదాన్ని. సేనన్నా రెండు పుల్లలు వేసి కప్పు వేయచ్చమ్మా. హోమం తెచ్చిన వాళ్ళు వేయండి, దాని ముందు మా మంట చేయనండి. ఒకరి వాళ్ళ వేసి అక్క మీరన్నా
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవతమానాయుస్తేజో దదాతి. జనం దర్శయామి. ఓం రాజాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.
ఋతేన సత్యమృతసాయన్ శుచ జన్మాన శుచయ పావకాః అగ్నిశుచ వ్రతతమశుచిర్వే ప్రసుచక్రవే. అమ్మా ఒక్క నిమిషం పట్టుకోండి, మళ్ళీ పెట్టుకుని రెండు నా పని. పట్టుకోండి, నిమిషం పట్టుకోండి. భాగం దేవేభ్యో విదధాత్యాయన్న ప్రచంద్రమా ఆస్తిర్ది దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవతా స్వరూపిణి శ్రీ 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 కలిత కోటమ్మ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. అమ్మ అందరికీ అక్షతలు వేస్తారు, తొందరపడబాకండి, ఒక నిమిషం వాళ్ళ పని లోపల పెట్టున్నాను చూడండి. దూరంగా దూరంగా పదండి, దగ్గరికి రాబడ్డా నేనే వస్తా.
అట్ట ఫ్యాన్ గాలి కిందన్న కూర్చో.
ప్రజల వద్దకు పాట వచ్చి అన్నదానంతో కూడా పెట్టేస్తారు. కార్యకర్తలు హ్యాండ్ ఓవర్ చేసేయ్యా. అమ్మ అది కాదు, అది ప్రసాదం, ఇది కూడా.
అది సాయం.
అమ్మా నేను వస్తున్నానమ్మా వస్తున్నానమ్మా, తొందరపడబాకండి. పని అన్నదానానికి పోదు.
ఎక్కువ పెట్టుకోబాక.
కుర్మా వేసుకోలేదు వద్దన్నావా?